అందరికీ అండి శైలిజ వినిపించే కథల ఛానళ్లకు స్వాగతం ఈరోజు మనం కోలార్ కృష్ణ అయ్యర్ గారు రచించిన బలవత్తరమైన ఆయుధం అనే కథను విందాం ఈ కథ ఫిబ్రవరి రెండు వేల పదకొండు చందమాంలో ప్రచురింపబడింది గుణశేఖరుడనే రాజు సిళ్ళంగేరి దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు అతడి ఇరుగు దేశాల వాళ్ళు శత్రువులు బద్ధశత్రుత్వంతో వీరు ఎప్పుడైనా తన దేశంపై దాడి చేయవచ్చునని భావించిన రాజు తన రాజధాని చుట్టూ అవేధ్యమైన దృఢమైన కోటను నిర్మించాడు సైనిక బలాన్ని పెంచుకుని కోట ద్వారం వద్ద బలవంతులైన సైన్యాన్ని రాత్రింబగళ్ళు కాపలా ఉంచాడు పర్యవేక్షణ కోసం ఒక ఉన్నత సైన్యాధికారిని కూడా అక్కడ ఉంచాడు ఎంతమంది సైనికులను ఏర్పాటు చేసిన బందిపోటు దొంగలు తరచుగా కోటలోకి జొరబడి పెద్ద ఎత్తున దోపిడీలు చేస్తుండేవారు వీరి ఆగడాలను అరికట్టడానికి రాజు గుణశేఖరుడు కోట ద్వారాన్ని సూర్యాస్తమయమైన వెంటనే మూసివేయించి ఎవరిని లోపలికి రానివ్వద్దని ఆదేశించాడు పగటిపూట తన రాజధాని ప్రజలు పనుల మీద కోట బయటకు వెళ్ళినా సూర్యాస్తమయంలోగా తిరిగి వచ్చేయాలని ఆదేశించాడు తర్వాత రాజ్యసభలో మంత్రులను సైనికాధికారులను ఇతర ఉన్నతాధికారులను ఉద్దేశించి రాజు గంభీరంగా ఇలా చెప్పాడు ఇప్పుడు మన రాజధాని కోట అభేధ్యం మానవ మాత్రులు ఎవరూ దానిని ఛేదించి లోనికి రాలేరు దుర్భేద్యమైన మన కోటను ఛేదించే ఆయుధం కూడా ఇప్పుడు మన శత్రువుల వద్ద లేదు అప్పుడు మహామంత్రి లేచి ప్రభువులు క్షమించాలి మన కోట అభేద్యం కాదు మన కోటే కాదు ఈ ప్రపంచంలో ఏ కోటనైనా ఛేదించగల ఆయుధం ఒకటి ఉంది దానిని తమకు మనం సాయంకాలం విహారానికి వెళ్ళినప్పుడు విశదీకరిస్తాను అని చెప్పాడు అందరూ ఆశ్చర్యచకితులైనారు ఆ రోజు సాయంకాలం మహారాజు మంత్రి మారువేషంలో కోట వెలుపలికి వెళ్ళి చీకటి పెట్టిన తర్వాత కోట ద్వారం వద్దకు వచ్చారు అప్పటికే కోట తలుపులు మూసి ఉన్నాయి మారువేషంలో ఉన్న మంత్రి కోటకు కాపలాగా ఉన్న సైన్యాధికారితో అయ్యా కోటలో మా బంధువుల వచ్చాము విహారానికి వెళ్ళి వచ్చేలోగా చీకటి పడింది దయచేసి కోట తలుపులు తెరిస్తే ఇంటికి వెళతాము అన్నాడు వీల్లేదు రాజాజ్ఞ ఎట్టి పరిస్థితుల్లోనూ మీరలేను సూర్యాస్తమయం అయిన తరువాత ఎవరికైనా సరే కోట తలుపులు రాజాజ్ఞ లేనిదే తెరవలేము క్షమించండి అన్నాడు సైన్యాధికారి చాలాసేపు బతిమాలిన లాభం లేకపోయింది చివరకు మారువేషంలో ఉన్న మహామంత్రి సైన్యాధిపతిని పక్కకు పిలిచి అతడి చేతిలో ఐదు వేల బంగారు నాణ్యములున్న సంచిని చేతిలో పెట్టి ఇంత ధనం నీవు నీ జీవితంలో ఆర్జించలేవు తీసుకో అన్నాడు ఆ నాణ్యాల సంచి చూడగానే ముఖం వెలిగిపోయిన సైన్యాధికారి చిరునవ్వు నవ్వి సైనికుడిని పిలిచి వీరు కోటలోపలకు వెళ్ళడానికి తలుపులు తీయి అని ఆదేశించాడు తలుపులు తెరవగానే రాజు మంత్రి నిరాటంకంగా లోపలికి వెళ్ళిపోయారు ఇది చూస్తున్న రాజుతో మహామంత్రి మహాప్రభు నేను చెప్పినట్లుగా ప్రపంచంలో ఏ కోటనైనా ఛేదించగల ఆయుధం ఏదో తెలిసింది కదా లంచం దీని రూపుమాపితే కానీ మనకు మన రాజ్యానికి రక్షణ లేదు అన్నాడు ఇదండి కథ ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి అండి